ఇప్పుడు మనం ఆయిల్లో దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. రైట్, దాని నాకు ఇది అరోమా ఒక అంటే ఆయిల్ వేరేలాగా వస్తుంది, ఎందుకలా?
Yes ma'am. మనం అందరిలాగా మనం రిఫైన్డ్ ఆయిల్ అనేసి యూజ్ చేయము. మనం వాడేది కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాము.
గానుగ నూనె.
అవును మేడం.
ఓ
మన కిచెన్‌లో ఓన్లీ అంటే తీరం కిచెన్ అనేసిది ఒక బ్రాండ్‌గా చేయాలని చెప్పేసి మా సార్ వాళ్ళ ఆలోచన యాక్చువల్లీ.
ఆహా,
అందుకని చెప్పేసి మేము చాలా సార్లు అడిగాం, సార్ ఏంటి సార్ ఇంత కాస్ట్ పెట్టి ఓన్లీ మన కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నాము ఫ్రైయర్స్‌కి అది అది అంటే, లేదు మోహన్, ఇది మనకి కావాల్సింది ఒక బ్రాండ్‌గా తీసుకువెళ్ళాలి ఒక తీరం కిచెన్ని. ఓన్లీ మనం వాడేది ఒక కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే అని చెప్పేసి.
కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటేనే వెరీ ఎక్స్పెన్సివ్ ఇప్పుడున్న దాంట్లో చూసుకున్నప్పుడు.
ఎక్స్‌పెన్సివ్ మేడం. ఇప్పుడు చాలా ఎక్స్‌పెన్ ఇంకా రేట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయినాయి మేడం యాక్చువల్లీ.
అవును అవును.
అయినా సరే ఇప్పుడు మనం యూజ్ చేసేది కోల్డ్ ప్రెస్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాం.
Oh my god. So Theeram speciality ఇది. ఏ మెన్యూ అయినా ఏ ఫుడ్ ఐటమ్ అన్నా వాళ్ళు గానుగ నూనె, ఎద్దు గానుగ నూనె వాడతారు, కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడతారు అనమాట.
యెస్ మేడం. ఎద్దు గానుగ నూనె.
సో దాంట్లో మనకు టేస్ట్ కూడా మారుతుంది, హెల్త్ వైజ్ కూడా మంచి బెనిఫిట్సే.
అవును. అవును మేడం. మనం హెవీ ఫుడ్ తిన్న నాన్ వెజ్ అది తింటుంటాం యాక్చువల్లీ. మనం ఆయిల్ తోటి అది వేసుకున్నప్పుడు అదిని. ఈ ఆయిల్‌తో మనం ఎంత తిన్నా సరే ఓన్లీ ఫ్రీగానే ఉంటది స్టమక్కు.
ఆల్మోస్ట్ అయిపోయింది ఇది.
Yes madam.
బహుత్ చాలా లైట్ గా చేసినట్టున్నారు కదా, టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ లోనే తీసేసారా?
అవును మేడం. రెండు మినిట్స్‌లో అయిపోయింది మేడం.
ఎందుకండి? <laughs> ఓకే, సో అయిపోయింది. టూ మినిట్స్ లో మనం ఇది లైట్ గా డీప్ ఫ్రై చేసాము. ఇక్కడ చూడండి, చడాయ్ భలే ఉంది కదా.